మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. ఒకటో శ్లోకం యొక్క అర్థం: నేను మనస్సు కాదు, బుద్ధి కాదు, అహంకారం కాదు, నేను చెవులు కాదు, నాలుక కాదు, ముక్కు కాదు, కళ్ళు కాదు, నేను భూమి కాదు, గాలి కాదు, అగ్ని కాదు, ఆకాశం కాదు, నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, శివుడిని. ఒకటో శ్లోకం యొక్క వివరణ: మనందరం ఈ శరీరం అని అనుకుంటాం, కానీ ఈ శరీరానికి వృద్ధాప్యం వస్తుంది, మనసు మారుతుంది, భావాలు మారిపోతాయి. కానీ మనలోని ఆత్మ మాత్రం ఎప్పటికీ మారదు. అదే నిజమైన మనం. నచ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశ న వాక్పాణిపాదం న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. రెండో శ్లోకం యొక్క అర్థం: నేను శ్వాస కాదు, పంచవాయువులు కాదు, నేను రక్తం, మాంసం, ఎముకలు కాదు, నేను వాక్కు కాదు, చేతులు కాదు, కాళ్ళు కాదు, అవయవాలు కాదు, నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, నేను శివుడిని. రెండవ శ్లోకం యొక్క వివరణ: మన శరీరానికి శ్వాస ఉంది, రక్తం ఉంది, ఎముకలు ఉన్నాయి. ఇవన్నీ కాలంతో క్షీణిస్తాయి. కానీ వీటిని నడిపించే అసలు శక్తి ఆత్మ, అది ఎప్పటికీ ఉంటుంది. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాశ్చర్యభావ న ధర్మో న చార్ధో న కామో న మోక్ష చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
మూడవ శ్లోకం యొక్క అర్థం: నాకు ద్వేషం లేదు, ఆసక్తి లేదు, లోభం లేదు, మోహం లేదు, అహంకారం లేదు, అసూయ లేదు. నేను ధర్మం కాదు, అర్థం కాదు, కామం కాదు, మోక్షం కూడా కాదు. నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, నేను శివుడిని. మూడవ శ్లోకం యొక్క వివరణ: మనసులో కోపం, ద్వేషం, లోభం అన్నీ వస్తాయి, పోతాయి. కానీ ఆత్మ మాత్రం వీటికి దూరంగా ఉంటుంది. అది ఎప్పటికీ పవిత్రమే.
న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞః అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
నేను పుణ్యం కాదు, పాపం కాదు, నేను సుఖం కాదు, దుఃఖం కాదు, నేను మంత్రం కాదు, నేను తీర్థం కాదు, నేను వేదం కాదు, నేను యజ్ఞం కాదు, నేను తినేది కాదు, నేను తినేవాడిని కాదు. నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, శివుడిని. నాలుగో శ్లోకం యొక్క వివరణ: మనుషులు పుణ్యం పాపం చేస్తారు, సుఖం దుఃఖం అనుభవిస్తారు. కానీ ఆత్మ మాత్రం వీటికి తాకదు. అదే కేవలం సాక్షి.
న మే మృత్యుశంకా న మే జాతి భేద పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
ఐదవ శ్లోకం యొక్క అర్థం: నాకు మరణ భయం లేదు, నాకు జాతి తేడా లేదు, నాకు తండ్రి తల్లి జన్మ కూడా లేదు, నాకు బంధువు లేడు, మిత్రుడు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు. నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, శివుడిని. ఐదో శ్లోకం యొక్క వివరణ: శరీరం పుడుతుంది, చనిపోతుంది. కానీ ఆత్మకు జననం లేదు, మరణం లేదు. అది ఎప్పటికీ శాశ్వతం.
అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వా చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న మేయం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
ఆరవ శ్లోకం యొక్క అర్థం: నేను నిర్వికల్ప స్వరూపుడిని, నేను రూపం లేనివాడిని, నేను అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాను, నాకు బంధం లేదు, విముక్తి కూడా అవసరం లేదు. నేను నిత్యమైన చైతన్యానంద స్వరూపుడిని, శివుడిని. ఆరవ శ్లోకం యొక్క వివరణ: ఆత్మకు రూపం లేదు, అది సర్వవ్యాపి. ఆత్మ ఎప్పుడూ స్వతంత్రం, అది బంధనాలకు లోపడదు, విముక్తి కోసం ప్రయత్నించదు. ఇది nirvana షట్కం యొక్క సారాంశం. మన అసలు స్వరూపం శరీరం కాదు, మనస్సు కాదు. మనం ఎప్పటికీ ఉండే అవినాశి ఆనంద స్వరూపమైన ఆత్మ, అదే శివస్వరూపం.